హాయ్ అండి, అందరు గుడ్ మార్నింగ్ అండి. సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు మా ఇంట్లో పూజ చేసుకున్నామండి. మా బావగారు సాయి అని రాశారండి, చూడండి ఉండి ఒకసారి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇదిగో సా అండి, ఇది ఈ అండి, సాయి సాయి అని డిజైన్ చేశారండి పూలతో. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇది ఇలా పూజ చేసుకున్నామండి. పూజ చేసుకుని లైవ్ తీసామండి. లైవ్ తీస్తే అది ఏదో ఇబ్బంది అయింది. గుడ్ మార్నింగ్ అండి అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్. నేను కనిపిస్తున్నా కదండి మీకు, వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇలా పూజ చేసుకున్నామండి. ఇది మా అత్తయ్య గారి ఇల్లు అండి ఇది. ఇప్పుడు మా బావగారు ఇప్పుడు హారతి ఇస్తారండి, చూడండి అండి. పంచహారతి ఇస్తారు. ఈ పంచహారతి మంచిదండి, పంచభూతాలకు ఇచ్చినట్టు. పంచహారతి డైలీ పూజ చేసి ఇస్తారండి, చూడండి. సాయినాథ్ మహారాజ్కి జై. చూడండి పంచహారతి చూడండి, అక్కడ ఐదు ఉంటాయండి అక్కడ చూడండి. సాయినాథ్ మహారాజ్కి జై, సాయినాథ్ మహారాజ్కి జై, సాయినాథ్ మహారాజ్కి జై, సాయినాథ్ మహారాజ్కి జై, సాయినాథ్ మహారాజ్కి జై. ఇది అండి చిన్న లోపల గుడి అండి ఇది. అందరు దేవుళ్ళు ఉంటారు దాంట్లో. సాయినాథ్ మహారాజ్కి జై. ఇది గురువారం అండి ఇది, అందుకే సాయినాథ్ మహారాజ్కి పూజ చేస్తున్నామండి. సాయినాథ్ మహారాజ్కి జై. అది పంచహారతి అండి, మళ్ళీ చూపిస్తాను చూడండి నీట్గా క్లారిటీగా. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మళ్ళీ నేను ఇంకా మాట్లాడుతున్నానండి, ఏదో మా బావగారితో ఏదో మాట్లాడుతున్నాను. ఇంకా నేను లోపలికి వెళ్తాను బావగారు అంటున్నాను. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాను. కాకపోతే మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ మా బావగారు పూజ చేస్తున్నప్పుడు, ఎవరైనా పూజ చేస్తున్నప్పుడు సాంగ్స్ పెడతారు కదా, ఆ సాంగ్స్ వినిపిస్తున్నాయండి లైట్గా, అందుకే వాయిస్ ఓవర్ చేస్తున్నాను. అది కాపీ రైట్స్ అని చెప్పి వచ్చింది, అది వీడియో డిలీట్ చేసేసాను. ఇంకా అది రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఆ రోజు ఏం చేసామంటే పొద్దున్నే మేము ఇంట్లో పూజ చేసుకున్నామండి. మధ్యాహ్నం టైంలో మేము మళ్ళీ హారతి టయానికి వెళ్ళి హారతి టైంలో హారతి తీసుకుని సాయినాథ్కి మొక్కుని సాయినాథ్ సేవ చేసి అక్కడే ఆ గుడి దగ్గరే భోజనం చేసి నేను మా బావగారు అన్నదానం చే అన్నదానం చేశారండి. అన్నదానానికి మా వంతు డొనేషన్ కూడా ఇచ్చామండి అక్కడ గుడి దగ్గర. రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Thank you అండి. ఇది లైవ్ కంటిన్యూ అవుతుందండి, లైవ్ ఇది. Thank you అండి, thank you very much అండి.
రాజాది రాజయోగి రాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయండి. లైవ్లో ఎవరు ఉన్నారని చూస్తున్నారండి నేను. లైవ్లో ఎవరు లేరు, లైవ్లో ఎవరు లేరండి. లైవ్లో కామెంట్స్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఓం సాయిరామ్ అని ఎవరు కామెంట్ పెట్టారండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అండి, ఓం సాయిరామ్. Thank you అండి. స్వెట్టింగ్ కూడా వస్తుందండి. ఇంకా ఏసీ వేయాలనుకుంటున్నాను. చాలా వేడిగా ఉందండి ఇప్పుడు బాగా బయట టెంపరేచర్, సమ్మర్ కదా. మళ్ళీ హారతి చూపించడానికి వచ్చానండి. మళ్ళీ హారతి సాయి ఎట్లా ఉంది ఏంటి మొత్తం పూజ ఎలా చేసాము అనేది మొత్తం చూపిస్తున్నాను మీకు కూడా చూడండి. సాయినాథ్ మహారాజ్కి జై, సాయినాథ్ మహారాజ్కి జై. సాయి రాజాది రాజయోగి రాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 లోకా సమస్త సుఖినో భవంతు అండి. లోకా సమస్త సుఖినో భవంతు. మన ప్రేక్షకులు, సబ్స్క్రైబర్స్, లైక్ చేసిన వాళ్ళు, కామెంట్ చేసిన వాళ్ళు, వీక్షించిన వాళ్ళు అందరూ కూడా లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ ఆయురారోగ్యాలు, ఐశ్వర్య అభివృద్ధి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సాయినాథ్ మహారాజ్ కీ జై, సాయినాథ్ మహారాజ్ కీ జై, సాయినాథ్ మహారాజ్ కీ జై, సాయినాథ్ మహారాజ్ కీ జై. ప్లీజ్ కామెంట్ అండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, my video subscribe చేయండి. Thank you అండి. Thank you very much watching my channel. Thank you, thank you అండి, thank you.